హలో అండి, టెంపుల్ స్టైల్లో చక్కెర పొంగలి తయారీ విధానం ఈరోజు అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చాలా కమ్మగా మనం గుడిలో వచ్చే టేస్ట్తో ఎలా తయారు చేయాలి, ఎలాంటి టిప్స్ అండ్ కొలతలు పాటించాలో ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. ఈ వీడియో చూస్తూ ఉండండి. లాస్ట్లో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే మనము ఒక కప్పు కానీ గ్లాస్ కానీ కొలత అయితే తీసుకోవాలండి. ఆ గ్లాసులో హాఫ్ వరకు బియ్యం, హాఫ్ వరకు పెసరపప్పు తీసుకోవాలి. రెండు సగం సగం తీసుకోవాలి. నేను ఫస్ట్ పెసరపప్పునైతే ఇలాగా ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలి. అసలు మనం హై ఫ్లేమ్ పెడితే తొందరగా మాడిపోతుంది. ఇది ఎంతవరకు వేగాలంటే కొంచెం లైట్గా కలర్ రావాలండి. మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమా స్మెల్ వస్తుంది. అప్పటి వరకు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక మనము ఇందాక సగం తీసుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ సగం బియ్యం ఇందులో వేసుకొని దీంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. ఈ శనగపప్పు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి chakkerapongali అనేది. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు ఈ పెసరపప్పులోంచి వచ్చిన వేడిలోంచి ఈ వాటర్ వేయడం వల్ల ఈ వేడికి తొందరగా నానుతుంది. దీన్ని అయితే నేను వాష్ చేయట్లేదు, ఈ వాటర్తోనే నానబెట్టేస్తున్నాను. నానబెట్టేసి కొంతసేపు తర్వాత అంటే ఒక పావు గంట 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, శనగపప్పు బాగా నానింది. బియ్యము పెసరపప్పు అనేది తొందరగానే నానితే, శనగపప్పు నానాలి కాబట్టి మనం పావు గంట సేపు ఈ వేడి నీటిలో ఉంచాం కాబట్టి తొందరగా నానింది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసేసుకొని తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే పెసరపప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్తో 4 గ్లాసెస్ వరకు వాటర్ తీసుకోండి. 4 are 5 తీసుకున్నా పర్వాలేదు. అంటే బియ్యం కొన్ని కొన్ని బియ్యం అయితే తొందరగా ఉడుకుతుంది, కొంత అయితే తొందరగా ఉడకదు కాబట్టి దాన్ని బట్టి మీరు తీసుకోండి. నేనైతే 4 గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. తీసేసుకొని దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. కొంచెం ఇలా ఖాళీ పెట్టుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలండి. మనకి పొంగు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దీన్ని ఇలాగా మూత ఇలా కొంచెం లైట్గా ఓపెన్ చేసి పెట్టుకుంటే పొంగకుండా ఉంటుంది. కొంతసేపటి తర్వాత బాగా వాటర్ అంతా ఇంకిపోయి మనకి అత్యవసరాన్నం ఉంటుంది కదండి, దానిలాగా బాగా ఉడికిపోతుంది. అత్యవసరాన్నం కన్నా కొంచెం ఎక్కువే ఉడకాలండి. ఎందుకంటే చక్కెర పొంగలి మరీ మెతుకు మెతుకుగా ఉంటే అసలు బాగుండదు. కొంచెం స్మాష్ అయ్యే విధంగా ఉండాలి. ఒకవేళ మీకు మెతుకు మెతుకుగా తగిలితే కనుక కొంచెం మీరు గరిటెతోనే స్మాష్ చేసుకొని తీసుకోండి. నేనైతే స్మాష్ చేయకుండానే నాకు బాగా మెత్తగా ఉడికిందండి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. దీనికి బెల్లం అయితే మనము రెడీ చేసుకోవాలి. ఒక గ్లాసు పెసరపప్పు బియ్యానికి 1.5 వరకు నేను బెల్లం తీసుకున్నాను. తీసేసుకొని చూసారు కదా, ఈ కొంచెం వాటర్, ఈ మాత్రం వాటర్ సరిపోతుంది. మరీ ఎక్కువ వేసినా మనకు పలచన అవుతుంది. వాటర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని దీనైతే బాయిల్ అవనివ్వాలి. పాకాలు ఏమో అవసరం లేదండి. కొంచెం వేడెక్కి ఇలాగా బెల్లం అంతా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోంచి ఉన్న డస్ట్ పార్టికల్స్ అంతా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మనం రెడీ చేసుకున్న chakkerapongali పెట్టుకొని ఈ పాకం అయితే ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసేసుకుంటే మనకి ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే కనుక ఈ దీంట్లోకి స్టైనర్లోకి వచ్చేస్తుంది. చూసారు కదా. ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఈ బెల్లము ఈ రైసు మొత్తం అంతా మిక్స్ అవ్వాలి. చాలామంది పాత బెల్లం వాడతారండి. మనకి గుళ్ళో అయితే మంచి కలర్ రావడానికి, టేస్ట్ రావడానికి పాత బెల్లం అయితే వాడతారు. మీకు ఒకవేళ అది ఉంటే, అది దొరికితే కనుక వాడుకోవచ్చు. అది వాడితే ఇంకా చాలా మంచి కలర్ వస్తుందండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. నాకు ఇది అవైలబుల్గా ఉందని మామూలు బెల్లమే వాడాను నేను. దీనికి అంత కలర్ రాదు కానీ టేస్ట్ అయితే దానికి రెండు ఈక్వల్గానే ఉంటాయండి టేస్ట్ అయితే. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, కొంచెం ఉడకనివ్వాలి దీన్ని. ఇలా ఉడుకుతున్నప్పుడు చూసారు కదా, ఇలా కొంచెం దగ్గరకు ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి లైట్గా యాలకుల పొడి వేస్తున్నాను. అదేవిధంగా దీన్ని పచ్చకర్పూరం అంటారండి. మనము ఇలాగా తినే కర్పూరం అంటారు కదా, దేవుడి దగ్గర మంచి స్మెల్ రావడానికి మనకి అది వేస్తూ ఉంటారు. ఇది ఈ అత్త కర్పూరం కాకుండా పచ్చకర్పూరం అని అమ్ముతారు. అది కొంచెం మటుకు చూసారు కదా, నేను వేలుతో కొంచెం తీసుకున్నాను, అస్సలు ఎక్కువ వేయకూడదు. నేను చూపించినంత వేసేస్తే ఇంకా దాని మొత్తం టేస్ట్ అంతా మారిపోతుంది. మీకు చూపించడానికి మాత్రమే నేను ఆ పచ్చకర్పూరం చూపించాను. దాంట్లో కొంచెం ఇలా లైట్గా ఫింగర్స్తో తీసుకుని వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలాగ ఈ పచ్చకర్పూరం వేయడం వల్ల మంచిగా మనకి టెంపుల్ స్టైల్ టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు దీన్ని లైట్గా చిన్న మంట మీద పక్కన పెట్టేసుకొని నెయ్యిలోని జీడిపప్పు క్రష్ చేసుకుని వేసుకొని కొంచెం కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అవనిచ్చి దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ రెడీ చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ అనేది చక్కెర పొంగల్లోకి వేసేసుకోవాలి. ఇలాగా వేపేసుకున్నాం కదండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. వేసేసుకొని దీని అయితే మనం రెడీ చేసుకున్న చక్కెర పొంగల్లోకి వేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా వేసేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. మనము ఫస్ట్ నుంచి నెయ్యి అయితే ఏమీ వేయలేదండి. ఈ ఇందులో ఉన్న నెయ్యి సరిపోతుంది అనుకుంటే సరిపెట్టేసుకొని, లేకపోతే ఫ్రెష్గా కొంచెము మనం నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా మంచి స్మెల్ వస్తుంది, టేస్టీగా ఉంటుంది. టెక్స్చర్ కూడా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు అవుతుంది నెయ్యి వేయడం వల్ల. అందువల్ల నేనైతే మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందామని 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేసేసుకొని దీన్ని మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనకి chakkerapongali అయితే సింపుల్గా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. ఇలాగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు chakkerapongali పర్ఫెక్ట్గా టేస్ట్ టెంపుల్ స్టైల్ వస్తుంది. పాత బెల్లం వాడితే మంచి కలర్ కూడా వస్తుందండి. మనం మామూలు బెల్లం వాడాం కాబట్టి లైట్గా కలర్ వచ్చింది. అంతేనండి, chakkerapongali అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా. ఈ dasaraలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి, చాలా ప్రీతికరమైన నైవేద్యం అమ్మవారికి ఇది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ రెసిపీ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.